హాయ్, హలో, నమస్తే. చాలా మందికి కూడా ఒక ప్రశ్న చాలా మంది మనస్సుల్లో మెదులుతుంది. అలాంటి ఒక ప్రశ్నకు ఈరోజు వాస్తుపరంగా నేను సమాధానం అందిస్తున్నాను. సో ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలా మంది సార్ మేము ఒక ఇల్లు కట్టుకున్నాము, మా పక్కింటి వాళ్ళు మాకంటే హైట్ ఉంది, హైట్ కట్టుకుంటున్నారు, మరి అలా ఉండవచ్చా? మేము దక్షిణంలో ఉంటున్నాము, మరి ఉత్తరంలో హైట్ ఉండొచ్చా, దక్షిణంలో హైట్ ఉండాలా, అపోజిట్ లో హైట్ ఉండాలా? సో వీటికి సంబంధించిన ఆన్సర్ ఈ రోజు వరకు ఎక్కడ కవర్ చేయనటువంటి ఒక కాన్సెప్ట్ మీ అందరి కోసం నేను అందిస్తున్నాను. సో మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ మీరు చూడండి, మీకు నచ్చితే 10 మందితో షేర్ చేయండి. ఓకే, సో చూడండి, పక్కింటి కంటే మన ఇల్లు ఎత్తు ఉండవచ్చా? మన ఇంటి కంటే పక్క ఇల్లు ఎత్తు ఉండవచ్చా? సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ ఇల్లు అనుకుందాం, ఇది ఒక తూర్పు ఫేసింగ్ అనుకుందాం. మీరు తీసుకునేటప్పుడు ఇక్కడ పక్కన ఖాళీ స్థలం ఉంది, ఇటు పక్కన ఖాళీ ఉంది అనుకుందాం ఊరికే. సో మీరు ఇల్లు కట్టేశారు. సో మీరు ఏం చేశారంటే రోడ్ నుంచి ఒక అడుగున్నరనో 2 అడుగులో పెట్టి హైట్ కట్టేశారు. Right, okay. ఈ పక్క వాళ్ళు వచ్చేసిన తర్వాత ఒక 5 సంవత్సరాల తర్వాత కట్టారు. రోడ్ కంటే వీళ్ళు ఏం చేశారంటే మీరు వచ్చే కల్లా ఇక్కడ మొత్తం సిసి రోడ్ అయిపోయింది. ఓకేనా, కాంక్రీట్ రోడ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు ఈ కాంక్రీట్ రోడ్ వచ్చిన తర్వాత మీ ఇల్లు 1 ఫీట్ హైట్ అయింది. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, 2 ఫీట్ హైట్ కట్టేసుకున్నారు. 2 ఫీట్ హైట్, ఇది 1 అయిపోయింది. ఇంకో 5 ఇయర్స్ తర్వాత వీళ్ళు కట్టుకున్నారు. అప్పుడు ఇది 1 అయింది, ఇది 0 లెవెల్ అయింది, ఇది వీళ్ళు మళ్ళీ 2 కట్టేసుకున్నారు. అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుందంటే ఈ అప్ అండ్ డౌన్స్ అనేవి కామన్ గా జరుగుతూ ఉంది. అర్థమైందా మీకు పాయింట్? ఒకటే మాట మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఇల్లు నష్టం జరగడానికి కారణము మీ వాస్తే. సార్ ఇక్కడ vastu ఎందుకు వచ్చింది అనే ఒక ప్రశ్న వస్తుంది. నేను చెప్తాను చూడండి. మీరు ఒక ఇల్లు కట్టేసుకున్నారు, ఇది మీ స్థలం అనుకుందాం. మీరు ఇందులో ఇల్లు కట్టేసుకున్నారు, మొత్తం ప్యాకప్ గా ఇల్లు కట్టేసుకున్నారు. అంటే ఇటు ఒక అడుగున్నర, ఇటు ఒక అడుగున్నర, అడుగున్నర అట్లా పెట్టేసి కట్టేసుకున్నారు. రైట్. ఓ కాంపౌండ్ వాల్ పోను 1 1 ఫీట్ అన్ని చోట్ల గ్యాప్ ఉంది. ఇక్కడ ఇల్లు లేదు, ఇక్కడ ఇల్లు లేదు, వెనకాల ఇల్లు లేదు. మీకు మంచి వెంటిలేషను, గాలి, వెలుతురు మంచి మీ ఇంట్లో ధారాళంగా ప్రసారించేసింది. ఓకేనా? ఏ క్షణమైతే ఈ పక్కింటి వాళ్ళు ఇల్లు కట్టేశారు, ఇదంతా బ్లాక్ చేసేసారు, ఇక్కడ నుంచి వచ్చే గాలి బంద్ అయిపోయింది. ఏ క్షణమైతే వీళ్ళు ఇల్లు కట్టేశారు, ఇక్కడ నుంచి మొత్తం బ్లాక్ అయిపోయింది, వెనకాల బ్లాక్ అయిపోయింది. మీ ఇల్లు కంప్లీట్ చీకటిమయంలోకి అయిపోతుంది.
ఏ క్షణమైతే మన ఇంటి లోపల ధారాళంగా గాలి వెలుతురు బ్లాక్ అయిందో, ధారాళంగా రాకుండా, ఆ క్షణమే మీ ఇల్లు ఫెయిల్ అయిపోతుంది. వాస్తుపరంగా కాదు, జనరల్ కామన్ సెన్స్ పరంగా కూడా మీరు ఆలోచన చేయండి. ఇది ఒకటో కండిషన్. సార్ మరి వాస్తుపరంగా ఉత్తరం అంటే మా పక్కింటి కంటే మేము ఎత్తు ఉండాలి, మాకంటే ఈ పక్క ఎత్తు ఉండాలి అని మాట్లాడతారు కదా, మరి నిజమేనా? 100% వాస్తవమే. మరి దాని యొక్క కండిషన్స్ ఏంటంటే, మొత్తం మన ఏరియా ఇలాఖా మొత్తం కూడా ఈశాన్యం నుంచి nairuthi కి పెరుగుతూ వెళ్ళాలి. ఈశాన్యానికి అంటే ఒక పెద్ద ఊరు తీసుకుందాం, ఈశాన్యానికి nairuthi కి ఒక 10 అడుగులు 12 అడుగులు ఉందనుకోండి, ఆటోమేటిక్ జనరల్ స్లోపింగ్ అయిపోతుంది. అలా ఉండాలండి. ఇక్కడ నేను ఒక అడుగు తీసుకుంటా, నేను అడుగున్నర తీసుకుంటా, నేను 2 తీసుకుంటా, నేను 2.5 తీసుకుంటా, నేను 3 తీసుకుంటా అనుకుంటే ఆ మూల నుంచి ఒక లైన్ ఒక 10 ఇండ్లు దాటే లోపల 10 అడుగులు పెరిగిపోతుంది, మనిషికో అడుగు పెంచుకుంటూ పోతే. అర్థమైందా? అప్పుడు రోడ్ ఎక్కడ పెట్టాలండి? రోడ్ ఎక్కడ పెడతారు? ఇక్కడ చాలా మందికి ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం వల్లనే ఇట్లా చేస్తున్నారు, లేకపోతే వాళ్ళకేం అవసరం లేదండి చేయాల్సింది. ఆ ప్రాబ్లం ఏం తెలుసా సార్? మేము ఈ ఇల్లు కట్టుకున్నాం. కట్టుకున్న తర్వాత మాకేం జరిగిందంటే, అపోజిట్ లో అప్పుడు రోడ్ లేకుండే మేము ఒక 6 ఇంచులు వస్తుందేమో అనుకున్నాం, కానీ ఇది అడుగు వచ్చేసింది, మా ఇల్లు డౌన్ అయిపోయింది అని మాట్లాడతారు వీళ్ళు. సరే రైట్ అమ్మా, నేను ఒక మాట చెప్తా. ఏ క్షణమైతే మీరు రోడ్ వేసారో ఆ రోడ్ అనేది అదే లెవెల్ మెయింటైన్ చేయాలి. అర్థమైందా మీకు పాయింట్? అదే లెవెల్ మెయింటైన్ చేయాలి. ఒక 5 years 10 years ఒక కొత్త గవర్నమెంట్ వచ్చేసింది, రోడ్లు పాడైపోయినాయి, రోడ్లు మార్చాలి అన్న వెంటనే వాళ్ళు ఒకటే ఒక పని చేస్తారు. ఏం చేస్తారు తెలుసా అండి మీకు? ఇదే రోడ్ మొత్తం డ్యామేజ్ చేసి ఈ రోడ్ అంతా తీసేసి, పాత రోడ్ అంతా తీసేసి మళ్ళీ కొత్త రోడ్ అదే లెవెల్లో వేయాలి. అలా వేసే వాళ్ళు లేరండి. ఏం జరుగుతుంది అంటే, వీళ్ళిచ్చే డబ్బులకు కకృతి పడుతున్నారా, లేకపోతే రాజకీయ నాయకుల ఒత్తిడులక, రాజకీయ నాయకులకు లంచాలు ఇవ్వాలన్నా, మరి దేని గురించో ఈ రోడ్ అనేది తీయడం లేదు. దీని మీద మళ్ళీ ఇంకొక 1 ఫీట్. ఇప్పుడు 2 ఫీట్ హైట్ చేసుకున్న వాళ్ళు లెవెల్ అయిపోయారు. నెక్స్ట్ 10 years తర్వాత ఏందండి పరిస్థితి? అప్పుడు ఇంకో 1 ఫీట్ రైజ్ అయితే ఇల్లు డౌన్ అయిపోతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ government mistake, not a common man. మీరు ఒక కాలనీ ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఒక కాలనీని నిర్మించుకున్న తర్వాత మీరు చేయవలసిన మొట్టమొదటి డ్యూటీ ఏంటంటే, మీ ఇంటి ఆల్ హౌసెస్ కి సంబంధించిన రోడ్ నుంచి మీరు ఏదైతే హైట్ తీసుకున్నారో ఒక అడుగో అడుగున్నరనో మొత్తం ఇండ్లు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ పెంచుకుంటూ వెళ్ళిపోండి అంతే, దానికి మించి పెంచొద్దు. మీరు 6-6 ఇంచులు 1-1 ఫీటు పెంచుకుంటూ పోతే ఒక 20 ఇండ్లకు దాటిపోతే ఏమైతుంది తెలుసా, 10 అడుగులు 20 అడుగులు రేజ్ అవుతుంది. ఎవరు చేస్తారండి అంతగనము? ఎవరు చేయరండి. కంప్లీట్ ఇల్లు అనేది డిస్టర్బెన్స్ అయిపోతుంది. మీరు విల్లా కమ్యూనిటీలోకి వెళ్ళండి, మొత్తం ఒక్కటే బ్యాలెన్స్ పెట్టేస్తారు. ఆలోచన చేయాలండి. ఇక్కడ ఒకటే ఒకటండి కండిషన్, పక్కిళ్ళు నా ఇల్లు కంటే పెద్దది ఉండొచ్చా? ఉండొచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇటు పక్కది ఉండొచ్చా? ఉండొచ్చండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు ఇండ్లు కట్టిన తర్వాత మీరు కట్టారనుకోండి, మీకు ఎలాంటి దోషం లేదు. ఓకేనా? ఇది ఒక్కటి ఇంపార్టెంట్ పాయింట్. ఇందులోనే ఒక కొత్త కాన్సెప్ట్ చెప్తాను, ఈ రోజు వరకు ఎవరు చెప్పనిది. మనము ఇల్లు కట్టేశాం, ఇది రోడ్, మన ఆపోజిట్ లో ఖాళీ స్థలం ఉంది. ఏ క్షణమైతే మీ ఆపోజిట్ వాళ్ళు ఇల్లు కట్టారో మీకు ఒక 30% నుంచి 50% అనేది vastu డౌన్ అయిపోతుంది, మీరు డౌన్ ఫాల్ అయిపోతారు 30% ఇన్స్టెంట్. ఇది రాసి పెట్టుకోండి, 100% ఈ ప్రాబ్లం కొన్ని వందల మంది దగ్గర నేను చూశాను. ఏ క్షణమైతే వాళ్ళ ఇంటి ముందు ఒక ఫ్రీ స్పేస్, నేను ఇప్పుడు ఇట్లా నుంచున్నాను, నా ముందు ఫ్రీ స్పేస్ ఉన్నప్పుడు నేను హ్యాపీగా ఉంటాను. నా ముందు ఎవరన్నా వచ్చి అట్లా అడ్డుకుంటే నాకు కొంత ఇబ్బంది అయిపోతుంది. సో అలాంటి ఇబ్బంది అనేది కూడా మన ఇల్లు స్వీకరిస్తుంది. ఆ స్వీకరించిన ఆ దోషాన్ని ఆ ఇంటి లోపలకు వాళ్ళకి ఇచ్చేస్తుంది. సో ఇక్కడ ఎన్నో రహస్యాలు మీకు చెప్పడం జరిగింది. ఒక కామన్ మ్యాన్ గా మీరు తెలుసుకోండి. ఇది కామన్, ఇదేం సీక్రెట్ సార్ అంటే సరే కామనే అనుకోండి, మీరు ఏదైనా అనుకోండి, ప్రతిరోజు ఒక రహస్యాన్ని తెలుసుకుంటూ ముందుకెళ్ళండి. ఇలాంటి vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.